తెలంగాణలో సంచలనం సృష్టించిన phone tapping వ్యవహారం కీలక మలుపు తిరిగింది. స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ డీఎస్పీగా పనిచేసి సస్పెండ్ అయిన దుగ్యాల ప్రణీత్‌రావు ప్రధాన నిందితుడిగా ఉన్న ఈ కేసులో మరో ఇద్దరు పోలీసులు అరెస్ట్ కావడం ఇప్పుడు కలకలం రేపుతోంది. భూపాలపల్లి అదనపు ఎస్పీ భుజంగరావు, హైదరాబాద్ నగర భద్రతా విభాగం అదనపు డీసీపీ తిరుపతన్నను హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. విచ్చలవిడిగా ఫోన్ ట్యాపింగ్లకు పాల్పడిన వ్యవహారంలో ప్రణీత్తో పాటు వీరిద్దరి పాత్రను గుర్తించిన దర్యాప్తు అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. రాజకీయ ప్రముఖుల, వ్యాపారుల ఫోన్లను ట్యాప్ చేయడంలో వీరిద్దరి ప్రమేయం గురించి కీలక ఆధారాలను సేకరించే పనిలో దర్యాప్తు బృందం నిమగ్నమైంది. భుజంగరావు ఎన్నికల ముందు వరకు పొలిటికల్ ఇంటెలిజెన్స్ విభాగంలో, తిరుపతన్న ఎస్ఐబిలో అదనపు ఎస్పీగా విధులు నిర్వర్తించారు. ఈ వ్యవహారంలో ఇప్పటికే ఎస్ఐబి మాజీ chief Prabhakar Rao, Hyderabad task force మాజీ DCP Radhakishan Rao, I news media నిర్వాహకుడు శ్రవణ్ రావు అరువేల పాత్ర ఉన్నట్లు గుర్తించారు. ఈ ముగ్గురు ఇప్పటికే దేశం దాటి వెళ్లనట్లు వెల్లడి కావడంతో లుకౌట్ నోటీసులను జారీ చేశారు. శ్రవణ్ రావు సూచించిన ఫోన్ నెంబర్లనే ప్రణీత్‌రావు ట్యాపింగ్ చేసినట్లు తేలడంతో అతడి ఇంట్లో సోదాల్లో కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. విశ్వసనీయ సమాచారం ప్రకారం చెన్నైలో ఓ పవర్ కంపెనీ పత్రాలు శ్రవణ్ ఇంట్లో గుర్తించారు. రాంపల్లిలో ఓ స్కూల్ దస్తావేజులు లభ్యమయ్యాయి. 2 ల్యాప్టాప్లు, 4 ట్యాబ్లు, 5 పెన్ డ్రైవ్లు, ఒక హార్డ్ డిస్క్ను ఇప్పటివరకు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.